KBR news కి స్వాగతం.
కొత్త పెరుమాళ్ళపురంలో మహా అన్నదానం. కొత్త పెరుమాళ్ళపురం గ్రామంలో శ్రీ దుర్గా సీతారామ వినాయక భజన మండలి వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పరిధిలో గల కొత్త పెరుమాళ్ళపురం పంచాయతీలో గల సెంటర్లో శ్రీ దుర్గా సీతారామ వినాయక భజన మండలి సంఘం వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి కోమాకుల సూర్యప్రకాశ్రావు మాట్లాడుతూ గ్రామ భక్తులు సహాయ సహకారాలతో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి చుట్టుపక్కల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా శ్రీ దుర్గా వినాయక సీతారామ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి మన పంచాయతీ గ్రామ భక్తులు 14 గ్రామాలలో ఉన్నటువంటి భక్తుల సహాయ సహకారాలతో మహా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ మా కమిటీ తరఫున శుభాభినందనలు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం మా కమిటీ తరఫున. ఈరోజు సుమారు 20,000 మందికి మహా అన్నదాన ప్రసాదం జరిపించబడుతున్నారు కమిటీ వారు. ప్రతి ఒక్కరు ఈ యొక్క అన్న సంతర్పణకు ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు వినాయక సీతారామ కమిటీ, పెరుమాళ్ళపురం, తొండంగి మండలం, పెరుమాళ్ళపురం సెంటర్.